అట్లా పోండి మీరు, అటువైపు పోండి. ఇక్కడ రావాలమ్మా బాబు, అటువైపు పోండి.
వెనక్కి వస్తే అంత వస్తుంది. కొద్దిగా వెనక్కి వస్తే.
అయినా వాడు చెప్తూ పెట్టబడి ఉన్నావు ఎనభై మాదిరి
అక్క అక్క కొద్దిగా సైడ్ అక్క మీరు.
కొత్తగా కొంచెం మళ్ళీ కొడతా.
టెంగ కొట్టిన తర్వాత కలిసిందా?
ఆ డబ్బులు పక్క పెట్టేసాను.
ओ भाई ओमा तुम्ही जरा पीछे का. हाँ बस.
పూలు పెట్టండి పైన.
వెనకాల బుడద.
టెంకాయ కొట్టాలి
జై సునామా చక్రి మాతా కి, శ్రీ మల్కమా
సార్, టెంకాయ కొట్టేసాను.
మల్కమా జక్ని మాతా కే, శక్తి స్వరూపిణి కే, లోకదేవి మంజు మాతా కే, మల్కమా జక్ని మాతా కే, సునామ జక్ని మాతా కే.
చక్రి మాతా కి.
కొట్టిన ఐదు టెంకాయలు కొట్టాలి. టెంకాయలు కొట్టాలి. లేదు, పక్కన తెలిగింది, పక్కన తెలిగింది, ఏం కాదులే, ఏం కాదు, పట్ట పట్టుకుంటాను. స్వస్తి శ్రీ రోజునామ సంవత్సరం, స్వస్తి శ్రీ రోజునామ సంవత్సరం అశ్వజమాసం సోమవారస్యం ఇష్టదేవతాభ్యాం సునామ జగన్మత దేవతాభ్యాం మల్కమ్మ జగన్మత దేవతాభ్యాం శ్రీదేవి భూదేవి దేవతాభ్యాం.
కర్పూరం.
రోజుల్లోనే. ఎందుకంటే ఇప్పుడు అన్ని వెరిఫికేషన్ చేస్తున్నామన్నా. చేసిన తర్వాత మీ సహాయ సహకారాలు ఉంటే 100% సక్సెస్ అవుతుందని మా కోరికన్నా. జయరామ్ అన్న కూడా చెప్పడం జరిగింది, అంబికాన్ననే గట్టిగా పట్టుకో, నువ్వు నీ గుత్తి సమస్యలు తీరుతావని చెప్పినాడు. ఏమి సమస్యలు ఏమన్నా మాకి నీటి సమస్య ఒకటి ఎక్కువ ఉందన్న. ఆ నీటి సమస్యకు ఒక్కటి మీరు మాకు ఒకటి బాగా ఒక ప్రత్యేకంగా చూడండి అన్న. ఈ 7 నియోజకవర్గాలన్నా మా గుత్తి గుంతకల్ నియోజకవర్గంలో గుత్తి మున్సిపాలిటీ నోటి ప్రత్యేకంగా చూడాలని చెప్పి ఈ రోజు మన జగన్మాత గుడిలో నుంచి ఈ రోజు అన్నని కోరుకుంటూ అన్న ఎప్పుడు ఎల్లకాలం ఇలే ఉండాలని చెప్పి ఆమె తల్లి ఆశీర్వదించాలని ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ గుత్తి ఇన్ఛార్జ్ నారాయణ గారు సందేశం చాలా ఆనందకరంగా ఉంది. తనకు పార్టీ ఎట్లా అభివృద్ధి చెందాలో గుత్తి మండలం కూడా అదే విధంగా అభివృద్ధి చెందాలన్నారు. గుత్తి మండలం అభివృద్ధి చెందిందంటే సునామ జకిని మల్కుమా జకిని మాత అమ్మవారి ఆలయం కూడా ఈ గుత్తి మండలంలో అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాము. తర్వాత ఈ కార్యక్రమం ఉద్దేశించి మన పార్లమెంట్ అధ్యక్షులు వెంకటశివులు యాదవ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి శ్రీ సునామీ జగిరిమాత టెంపుల్ కు మన ఎంపీ గారు అంబికా లక్ష్మణ్ అన్న గారు, అదేవిధంగా గుమ్మనూరు నారాయణ గారు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు, ఇక్కడ ఆర్యకటిక సోదరులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ గుడికి గతంలో కూడా టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఫండ్ ఇచ్చినట్లుగా తెలుస్తా ఉంది. ఇప్పుడు కూడా మన అన్న ముందుకొచ్చి అంబికా అన్న ఎవరు గుర్తించకోకుండా కూడా నేనున్నాననే సైతంతో మీకు మాట ఇవ్వడం జరుగుతుందంటే ఒక్కసారి తెలుగుదేశం పార్టీ ఎలాంటిదో ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా మన ఎంపీ గారు కూడా గుర్తింపు రావాలి, అందరూ సమానంగా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఆయన కూడా ఈ సహాయ సహకారాలు అందించడం జరిగిందంటే మనందరి తరపున ఆయనకు ఒకసారి తప్పట్లు కొట్టి స్వాగతించాలి. నారాయణ గారు అడిగారు వాటర్ గురించి. ఖచ్చితంగా మన ఎంపీగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచే అడిగాము, అన్న ఉన్న నియోజకవర్గాలలో అనంతపురం పార్లమెంటులో ఒక గుంతకల్ నియోజకవర్గానికి గుత్తి పట్టణానికి సోర్సెస్, వాటర్ సోర్సెస్ లేదు. గతంలో ఉన్న స్కీమ్ ఉంది, దాన్ని బహుశా అది సెంట్రల్ స్కీమే, రాష్ట్రం కూడా కొంచెం పెట్టుబడి పెట్టి చేసే విధంగా ఉంది. అది ఆయన త్వరగా మనందరికీ కష్టాలను చూసి త్వరగా నెరవేర్చాలని మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అన్న వెంకట శివ యాదవ్కి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మన గౌరవ పెద్దలు, పూజనీయులు మా పిలుపుని అందుకుని చాలా బిజీ ప్రోగ్రాం ఉన్నా కూడా ఈ కార్యాలయం అమ్మవారి దర్శనం చేసుకుంది. అన్న ఒకటైతే స్పష్టంగా చెప్తా, సునామ జగ్ని అమ్మగారికి దర్శించుకున్న తర్వాత ఖచ్చితంగా మీకు భవిష్యత్తులో అత్యున్నతమైనటువంటి పదవులు వస్తాయి. అది ప్రగాఢమైనటువంటి ఒక నమ్మకము. గతంలో మన జితేంద్ర గౌడ్ అన్న వాళ్ళు వచ్చినారు, తర్వాత ఇంకా చాలా మంది ప్రజాప్రతినిధులు వచ్చినారు. కాబట్టి ఇక్కడ సందర్శించుకున్నటువంటి ఇంకా మీ అందరు కూడా అమ్మవారి ఆశీర్వాదంతో భవిష్యత్తులో ఉన్నత పదవులు రావాలని కోరుకుంటూ, మీరు మా యొక్క ఆలయం గురించి, మా కులం గురించి, మా ఈ యొక్క ప్రాంతం గురించి మీరు సందేశాత్మకమైనటువంటి సందేశాన్ని ఇస్తారని ఆహ్వానిస్తూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు దేవి నవరాత్రి ఉత్సవం సందర్భంగా అత్యంత భక్తితో కొలిచేటువంటి దసరా సమయంలో మాత సునామ జగన్మీ మాతని ఈరోజు సందర్శించుకోవడం, వారి ఆశీస్సులు మేమంతా పొందడం అనేది నా పూర్వజన్మ అదృష్టంగా భావిస్తూ, ఎన్నో సంవత్సరాలుగా ఈ ఆలయం సందర్శించాలని చెప్పి అనుకుంటూ ఉన్నాను. ఈ విధంగా ఒక ఎంపీ స్థానంలో రావాలని చెప్పేసి ఒక దేవి అనుగ్రహం ఉందనుకుంటాను నేను. అందువల్లనే నాకు ఇంత కాలం తర్వాత ఈరోజు అవకాశం వచ్చింది. మీరందరూ కూడా ఈ దేవి అనుగ్రహాన్ని పొందాలని, ఈ దసరా మహోత్సవంలో అమ్మవారి యొక్క ఆశీస్సులు మన ప్రాంతానికి అంతా మెండుగా ఉండాలని, మీరు చేపట్టబోయేటువంటి ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం కావాలని, ఈ ప్రాంతంలో సమృద్ధిగా వర్షాలు వచ్చి పంటలు పండి ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆ మాతగారిని నేను కోరుకుంటున్న ఈ సందర్భంగా మీరందరూ కూడా, అంటే నాకు దాదాపుగా అనంతపూరు, హిందూపూర్, ధర్మవరము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్యకటిక వారితో బాగా నాకు ఈ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే చాలా మంది మిత్రులు నన్ను ఒక వెల్విషర్గా భావిస్తూ నాతో కలిసి ప్రయాణం చేసేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎన్నోసార్లుగా మా కులానికి కొంచెం ప్రాధాన్యత లేదు, ఏదో రకంగా ప్రాధాన్యత ఇచ్చి మాకందరికి కూడా మిగతా కులాలతో పాటు ఈ సమాజంలో ఒక గౌరవాన్ని, మంచి అభివృద్ధిని సాధించే దిశగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రతిసారి నేను కలిసి చెప్తా ఉంటాను. సో అందులో భాగంగా మన రాష్ట్రంలోనే ఎక్కడ లేనటువంటి దేవస్థానం ఇక్కడ నిర్మించుకోవడం మీ అందరి కృషికి ఒక నిదర్శనం ఇది. ఇలాంటి దేవస్థానం ప్రాంగణంలో మళ్ళీ ఇక్కడ మనము భోజన వసతి చేసుకోవడానికి ఒక నిర్మాణాన్ని ఈరోజు భూమి పూజ చేసే కార్యక్రమంలో నన్ను ముఖ్య అతిథిగా పిలిపించుకోవడం అనేది నా అదృష్టంగా భావిస్తూ, తప్పకుండా మీరు చేపట్టబోయే కార్యక్రమానికి ఇదివరకు చెప్పాను, మీరు వచ్చినప్పుడు ఎంపీ ల్యాడ్స్ తప్పకుండా నేను 10 లక్షల రూపాయలు నేను మీకు ఇవ్వగలుగుతానని చెప్పి చెప్పడం జరిగింది. అది మన జయరామన్న గారు కూడా మాట్లాడిన తర్వాత వారు కూడా అన్న మంచిది మనం ఇవ్వాల దేవస్థానం అని చెప్పేసి వారు చెప్పిన తర్వాత మీ యాక్చువల్గా ఈరోజు ఇద్దరు కలిసి అనౌన్స్ చేద్దాం అనుకున్నాము. కాకపోతే మన నారాయణ గారు ఉన్నారు కాబట్టి నారాయణ గారి సమక్షంలోనే చెప్తాను. జయరామన్న గారి సారథ్యంలో మేము తప్పకుండా, మా అధ్యక్షుడు ఉన్నారు వెంకట శివుడు యాదవ్ గారు కూడా, సో మేమందరూ కూడా ఇక్కడ ఈరోజు ఈ సమావేశంకి వచ్చాం కాబట్టి అమ్మవారి ఆశీస్సులు పొందడము అదృష్టంగా భావిస్తూ మీ 10 లక్షల రూపాయలు ఎంపీ ల్యాడ్స్ నుంచి మీ నిర్మాణానికి ఇచ్చేదానికి తప్పకుండా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క గుత్తితో పాటు మిగతా ప్రాంతాల వాళ్ళు, ఆర్యకాటికి సంబంధించినటువంటి వాళ్ళు చాలా మంది నాకు కలిసినప్పుడు ఎస్కే యూనివర్సిటీలో ఒక పోస్ట్ ఉంది మనకి, VC post, vice chancellor post. మీకు తెలుసో తెలియదో కానీ ఒక ప్రొఫెసరు, ఇద్దరు ప్రొఫెసర్లు, భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు. మీ కులానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళని ఒకసారి నాకు వచ్చి కలిస్తే మీరు ఎందుకు మీ కులస్తులతో కలిసి సమావేశం పెట్టుకొని ఒక రిప్రజెంటేషన్ తీసుకురండి, మనం లోకేష్ గారిని కలుద్దామని చెప్పేసి మొన్ననే చెప్పడం జరిగింది. సో మీరంతా కలిసికట్టుగా ఎప్పుడు రాలే అవకాశం, ఎందుకంటే మీ కులస్తులలో ఒక ఉన్నతమైన స్థానాలు పిహెచ్డీలు దాదాపు 4 పిహెచ్డీలు చేసి ఒక ప్రొఫెసర్గా కొన్ని 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వారిని ఒక మీరు కూడా గుర్తింపు చేసుకుని మీ కులం తరఫున ప్రపోజ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను భావించి వారికి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ సమాజంలో మీకు కూడా మంచి గుర్తింపు వస్తే తద్వారా వారిని చూసుకొని కొంతమంది ఇన్స్పిరేషన్ గా మనం కూడా ప్రొఫెసర్గా వెళ్ళాలి, వీసీగా వెళ్ళాలి, చదువుకోవాలనేటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకోవడానికి వారు మార్గదర్శకంగా ఉంటారని చెప్పేసి భావించి వారికి కులం తరఫున ప్రపోజ్ చేయమని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మీ అందరికీ కూడా బీసీ కార్పొరేషన్లో కావచ్చు, ఇతర రాజకీయ పదవుల్లో కావచ్చు ప్రాధాన్యత ఇవ్వమని చెప్పేసి చాలా మంది నాతో కలవడము, మాట్లాడడం జరిగింది. తప్పకుండా పార్టీ దృష్టికి తీసుకెళ్లి మనందరికీ ముందు నుంచి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు బీసీల ప్రాధాన్యత ఎక్కువ ఇస్తూ బీసీలకు అవకాశాలు ఎక్కువ కల్పిస్తూ బీసీలని ఆర్థికంగా చేయూతనిస్తూ ముందుకు తీసుకెళ్లేటువంటి ఒక లక్ష్యంగా ఉన్నటువంటి పార్టీ కాబట్టి మీ అందరికీ కూడా మంచి అవకాశాలు వచ్చేలాగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినటువంటి దేవస్థాన కమిటీ వారికి, ప్రధానమైనటువంటి అర్చకులకు, ధర్మకర్తలకు, అదేవిధంగా మిగతా సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. Thank you. జై హింద్.
Thank you.